Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. Andhra Pradesh సంబంధించి ఎన్నికలు సమీపిస్తున్న వేళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే, దివంగత నేత వైఎస్ఆర్ కుమార్తె షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేయబోతున్నారనే వార్త అయితే పెద్ద ఎత్తున హల్చల్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు gidugu rudraraju గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా కూడా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవబోతున్నారు. అంటే ఇప్పటివరకు ఆయన తెలంగాణలో ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రచార బాధ్యతలు ఆమె చేపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయబోతున్నారు. అయితే వార్త పెద్ద ఎత్తున హల్చల్ చేస్తుంది. దీని గురించి ఏం చెప్తారు సార్ మీరు?
నాకైతే ఇప్పటివరకు అధికారిక సమాచారం ఏది లేదు. ఢిల్లీ నుంచి మా కన్సర్న్ హైకమాండ్ నుంచి కూడా ఏమీ డైరెక్షన్ లేదు. ఇటీవల తెనాలిలో ఒక మీడియా మిత్రుడు అడిగితే ఆవిడ జాయిన్ అయితే స్వాగతిస్తానని మాత్రమే నేను చెప్పాను. సో హైకమాండ్ నుంచి కన్ఫర్మ్డ్గా నాకు ఇండికేషన్ కానీ సమాచారం కానీ ఏమీ లేదు. యాజెండా ఏదైనా సమాచారం ఉంటే చెప్పడం జరుగుతుంది.
అంటే సార్, ఆమె కూడా వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టి తెలంగాణలో సంబంధించి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారని చెప్పడం జరిగింది. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల విలీనం చేయలేదు, పోస్ట్పోన్ అయ్యడం జరిగింది. తర్వాత ఎట్టకేలకు బేషరతుగా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం జరిగింది సార్.
తెలంగాణలో వారి పార్టీని పెట్టారు, తెలంగాణ వైఎస్ఆర్సీపీ తెలంగాణ పార్టీ యూనిట్గా పెట్టారు. సో అక్కడే ఆవిడకి పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉందని చెప్పారు. పలు సందర్భాల్లో ఆవిడ చెప్పారు, నేను తెలంగాణ కోడల్ని, తెలంగాణ భూమి మీద ఉన్నటువంటి వ్యక్తిని, సో నాకు తెలంగాణ రాజకీయాల్లోనే ఇంట్రెస్ట్ ఉందని చెప్పారు. బట్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీగా మనం జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీకి బేషరతుగా మద్దతు ఇచ్చానని కూడా వారు చెప్పడం జరిగింది. సో అది బేసికల్గా ఆ యూనిట్ అంతా కూడా Election Commission of India norms ప్రకారం తెలంగాణలో రిజిస్టర్ చేసినటువంటి పార్టీ, తెలంగాణ కోసం పెట్టిన పార్టీ. సో ఆ అంశాన్ని తెలంగాణ పీసీసీ కానీ తెలంగాణ జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ కానీ వారు డీల్ చేయవలసి వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతానని చెప్పి ఎవరు వచ్చినా కూడా, షర్మిల గారితో కాకుండా ఇంకెవరైనా కూడా పార్టీలో జాయిన్ అవుతుంటే అందరినీ స్వాగతిస్తూనే ఉన్నాం. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం కోసం ఖార్గే గారు, మా కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు వారి నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలని, భావజాలాన్ని ఎవరైతే విశ్వసించి నమ్మి వస్తారో వారందరినీ కూడా స్వాగతిస్తాం.
అంటే ఒకవేళ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేసే అవకాశం కనిపిస్తుందా?
అంటే it is up to the Sharmila గారు. ఆవిడ అసలు ఫస్ట్ ఒక క్లారిటీ ఉండాలి. ఆవిడకు క్లారిటీ ఉండి ఆవిడ ఇక్కడ నేను జాయిన్ అవుతానన్నప్పుడు తర్వాత మిగిలిన అన్ని అంశాలు వస్తాయి. ఇప్పటివరకైతే నాకు దాని మీద పెద్ద అవగాహన లేదు. సో హైకమాండ్ ఏ డైరెక్షన్ ఇస్తే ఆ మా కాంగ్రెస్ అధ్యక్షులు వారు ఏది నిర్దేశిస్తే ఆ విధంగా చేయడం జరుగుతుంది. హైకమాండ్ ఇచ్చేటువంటి డైరెక్షన్ బట్టి మేము ఫాలో అవుతాం.
టైమ్స్ now survey కూడా వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్తుంది. 25కి 25 పార్లమెంట్ సీట్లు కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుందని చెప్తుంది.
సర్వేలు అనేటువంటిది మనం ఇండికేటర్స్గా తీసుకోగలుగుతాం, కానీ they are not exact. So మనం చూసాం గతంలో కూడా ఎగ్జిట్ పోల్స్ మొన్న కూడా చూసాం, చాలామంది చాలా చాలా ఇదిగా ఇచ్చినటువంటి పరిస్థితి. సో మేబీ ఇండికేటర్స్గా ఉండి ఉండొచ్చు ఏదైనా ఎక్కడైనా పారామీటర్స్, కానీ సో మూడ్ ఆఫ్ the పబ్లిక్ని మనం తీసుకున్న తర్వాత తెలంగాణలో కార్పొరేషన్ ఎన్నికలు జరిగిన తర్వాత, బై ఎలక్షన్ జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనుకున్న నేపథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించింది, ఏర్పాటు చేసింది. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా చాలా అవివేకం, ఎందుకంటే ఓటర్లు చాలా విజ్ఞులు, ఎప్పుడు ఎలా నిర్ణయం తీసుకోవాలి తీసుకుంటారు. సో డెఫినెట్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజెంట్ ప్రభుత్వానికి చాలా ప్రజా వ్యతిరేకత అనేటువంటిది ఉంది ఆన్ వేరియస్ ఇష్యూస్ మనం చూస్తున్నాం. సో డెఫినెట్గా అదంతా కూడా కన్సాలిడేట్ అయ్యి ప్రభుత్వం పడిపోయేటువంటి.